హాయ్ అండి, ఇవాళ గోరుచిక్కుడు ఫ్రై చేసుకున్నాను. ఈ గోరుచిక్కుడు ఫ్రై జొన్న రొట్టెలోకి, రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. సింపుల్గా మీరు కూడా నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా హాఫ్ కేజీ గోరుచిక్కుళ్ళను నీట్గా ఒలిచి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బాండ్లీలో తీసుకొని హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం కల్లుప్పు వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా కోసం టూ స్పూన్స్ కారం, హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూన్ ఉప్పు, కొంచెం కొబ్బరి, టెన్ టు ఫిఫ్టీన్ వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచి పక్కన పెట్టుకున్నాను మసాలా. ఇప్పుడు ఫ్రై కోసం గ్యాస్ మీద ఒక బాండ్లీ పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసుకొని చిటపటలాడిన తర్వాత ఆనియన్స్, వెల్లుల్లి వేసుకొని లైట్గా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న గోరుచిక్కుళ్ళు కూడా వేసుకున్నాను. ఇప్పుడు మగ్గడానికి మూత పెట్టి టూ మినిట్స్ మగ్గిన తర్వాత మనము దంచి పక్కన పెట్టుకున్న మసాలా కూడా వేసుకొని గోరుచిక్కులకు పట్టేలాగా నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు గోరుచిక్కుడు ఫ్రై అయిపోయింది. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.